Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో iron, fibre, protein and calcium చాలా ఎక్కువగా ఉంటాయి. అదేనండి, బెల్లం సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ సున్నుండల్ని సింపుల్గా, ఈజీగా, హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం.
ఇలా బాండీ పెట్టుకుని వేడైన తర్వాత మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను, ఇది హెల్త్కి మంచిది కాబట్టి పొట్టు మినపప్పు వేయించుకుంటున్నాను. మినపసున్నుండలు చేయడానికి ఇలా మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేస్తుంటే తెలిసిపోతుంది మనకి వేగినట్టు. నల్లగా ఉంది కానీ కొంచెం కష్టమవుతుంది, అయినా కొంచెం కలర్ మారితే తెలిసిపోతుంది వేగినట్టు. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. ఇలాగా ఇలా వేస్తూ వేస్తుండగా వేగిన తర్వాత కొంచెం కలర్ మారుతాయి. ఇప్పుడు బ్లాక్గా ఉన్నాయి కదా, కొంచెం కలర్ మారుతాయి. అంతా మనకు తెలియలేదు అనుకుంటే ఒక గిన్నె తీసి నోట్లో వేసి చూసామనుకోండి, టేస్ట్ కూడా తెలిసిపోతుంది మనకి. అంతకి తెలియలేదంటే అలా టెస్ట్ చేయొచ్చు. దగ్గర ఉండి ఇలా కదుపుతూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. కొంచెంసేపు హైలో పెట్టుకుని కొంచెంసేపు లోలో పెట్టుకుని అట్లా వేయించుకుంటూ ఉంటే బాగా ఈవెన్గా వేగుతుంది. టేస్ట్ వచ్చి హై ఫ్లేమ్ పెట్టేసి వేయించుకున్నాం అనుకోండి, మాడిపోతుంది పప్పు, లోపల వేగదు. అందుకని ఒకసారి హైలో ఒకసారి లోలో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఒకసారి కొంచెం కలర్ మారితే మారే ముందుకన్నా కొంచెం కలర్ మారే కదా, అందుకే తెలియలేదంటే ఒక వేగిన ఒక నోట్లో వేసుకున్నాం అనుకోండి తెలిసిపోతుంది. పచ్చిదానికి వేగిన దానికి టేస్ట్ తెలిసిపోతుంది కదా, అందుకే తెలియదు. సరే, కలర్ చేంజ్ అయింది ముందుకైనా. ఇది ఆల్మోస్ట్ వేగిపోయిందండి. ఒక 2 మినిట్స్ నుంచి వేసేసి తీసేసుకుని చల్లారినాలి. చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ చల్లారిన లోపల మనము బెల్లం తురుము పెట్టుకుంటే ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. బెల్లం తురుము పెట్టేసుకుని నెయ్యి కాచి పెట్టేసుకుంటే నెయ్యి కరిగించుకోవాలి. కరిగించిన నెయ్యి వేసి కలుపుకోవాలి.
కొంచెం ఇది కూడా వస్తుంది, వాసన కూడా వస్తుంది వేగినట్టుగా. ఇది ఆల్మోస్ట్ వేగిపోయిందండి. నేను కూడా అలాగే టెస్ట్ చేస్తున్నా. ఇది వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇలా పల్లెల్లో పోసేసుకుని ఆరనివ్వాలి. త్వరగా ఆరిపోతుంది. ఇలా పల్లెల్లో పోసేసుకున్నామంటే ఫ్యాన్ కింద పెట్టేస్తే త్వరగా చల్లారిపోతుంది, త్వరగా చల్లారిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టేసాము.
ఇప్పుడు ఇవి బాగా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సు బరగ్గా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. తినేటప్పుడు నోటికి అంటుకోకుండా బాగుంటుంది.
ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు పిండి వేయించి పౌడర్ చేసుకుని పిండి, ఒక కప్పు పిండికి 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. మీరు చక్కెర వేసుకుంటే 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. బెల్లం ఇలా తురిమి రెడీ చేసుకోవాలి. 2 కప్పులు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా బాగా మిక్స్ చేసేసుకొని నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి ఫస్ట్ మనం కరిగించి పెట్టుకోవాలి. కరిగించి పెట్టుకొని బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కరిగించిన వేడి నెయ్యి పోసి కలుపుకోవాలి. నేను ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నాను, మంచిది కదా అన్ని హెల్త్కి. కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేను ఈ గరిటెతో కలుపుతున్నాను. కొంచెం వేడి చల్లారిన తర్వాత చేతితోటి ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి, చిదుపుకుంటూ కలుపుకోవాలి. బెల్లం కూడా చిదిగిపోతుంది.
ఇలా సున్నుండలన్నీ చుట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చుట్టుకుంటే బాగుంటుంది. ఒకటి రెండు తిన్నా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చామనుకోండి, పెద్దగా చేసిస్తే కనుక సగం సగం వదిలేసినా వదిలేస్తారు. అందుకని ఇలా చిన్న చిన్నగా చుట్టుకుంటే బాగుంటుంది తినడానికి కూడా. ఒకటి కానీ రెండు కానీ తిన్నా బాగుంటుంది. ఇలా అన్ని సున్నుండలు చుట్టేసుకోవాలి. మా అమ్మగారు ఇలాగే చేసి పెట్టేవారు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడాను. పిల్లలకి ముఖ్యంగా పెట్టాలి ఇవి. ఇలా ఐరన్ ఉంటుంది అండ్ ప్రోటీన్ రిచ్. ఇది ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ ఫైబర్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనము పొట్టు మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా పొట్టుతో చేయడమే చాలా మంచిది. ఇది చాలా హెల్దీ కూడా. ఇది ఇలా చేసేసేసి పిల్లలకి స్నాక్ బాక్స్లు పెట్టించేసామంటే శుభ్రంగా తినేసేస్తారు వాళ్ళు, హాయిగా ఉంటుంది. వాళ్ళకి ప్రోటీన్ అందుతుంది, ఐరన్ అందుతుంది, కొంచెం వాళ్ళ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, కాల్షియం కూడా అందుతుంది వాళ్ళకి. పిల్లలకి కంపల్సరీ పెట్టాలి ఇవి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినా మీకు నచ్చితే తప్పకుండా ఈ బెల్లం సున్నుండలను ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. మామూలు వాటికన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడాను ఈ బెల్లం సున్నుండలు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.